నమస్కారం అండి. ఈరోజు కథ పేరు ప్రేమ చిగురించింది. రచన ఎస్ఎస్ సుజాతమ్మ, చిత్తూరు. నేను చదువుకునే రోజుల్లో పదవ తరగతి చదువుతున్న అమ్మాయిని చూశాను. అబ్బా, ఏం అందం, ఏం స్ట్రక్చర్! క్షణాల్లో నేను తనతో ప్రేమలో పడిపోయాను. ప్రతిరోజు తన కోసం తను నడిచి వెళ్ళే దారిలో ఆ సమయానికి ప్రత్యక్షమయ్యేవాడిని. నేను అందంలో ఏం తక్కువేం కాదు, కాకపోతే నాది రోజు ఒకే వేషం, అదే ప్యాంటు, అదే షర్టు, అదే క్రాఫు. తను మాత్రం రోజుకో రకమైన జడ, ఇంకో రకమైన డ్రస్సు, కనుబొమ్మలు దిద్దుకుని అమాయకంగా నడిచి వస్తూ ఉండేది. ఓ సంవత్సరం వెంటపడ్డాక తను నా దారిలోకి వచ్చింది. మూడేళ్లు ప్రేమించుకున్నాం. ఇంకా ఎన్నాళ్ళు ప్రేమించుకుందాం అన్నాను ఒకరోజు. మరి మా అమ్మా నాన్నలైతే మన పెళ్ళి ఒప్పుకోరు అంది. మరి ఎలా, నువ్వు లేకపోతే నేను ఉండలేను, ఏం చేద్దాం అని అడిగింది. పెళ్ళి చేసుకుందాం అన్నా. అమ్మో, అమ్మ వాళ్ళకి చెప్పకుండానా భయపడింది. తన చేతిని నా చేతిలోకి తీసుకుంటూ ప్రేమగా నిమురుతూ, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను అన్నాను. మా అమ్మ వాళ్లకు నేను అంటే చాలా ఇష్టం. నీకోసం ఇన్ని రకాల వేషాలు వేసినా గమనించలేదంటే అది వాళ్లకు నా మీద ఉన్న ప్రేమ. వాళ్ళని నేను ఎలా దూరం చేసుకోను దిగులుగా అడిగింది. నేను నిన్ను వాళ్ళకంటే ఎక్కువగా ప్రేమిస్తాను, చాలా బాగా చూసుకుంటాను అన్నాను. నిజంగానేనా? తర్జనని చూపిస్తూ బెదిరిస్తున్నట్టుగా అడిగింది. ఆ ముఖ కవలికలు చూసి ముచ్చటేసి ముద్దు పెట్టుకోవాలనిపించింది. కానీ తను నాకు అంత చనువు ఇవ్వలేదు కదా. నిజం, నీ మీద ఒట్టు అన్నాను. నన్ను ఎంతో నమ్మిన తను సరే అంది. నా ఆనందానికి అవధులు లేవు. ఇక మా ఇంట్లో చెప్పేయాలి అనుకున్నా. మా ఇంట్లో మొదలైంది రణరంగం. తను చాలా మంచిది అని చెప్పాను, అమాయకురాలు అని కూడా చెప్పా. ఎలాగో అలా నొప్పించక ఒప్పించా. ఇక తనను లేచి రమ్మని చెప్పాలి నాతో. తను భయపడింది. నువ్వు మేజర్వి అన్నాను. ఆ నియమాలేవి మా నాన్నకు తెలియదు. మా అమ్మపై కోపం వస్తే మార్కెట్లో కూరగాయలు అమ్మే చోటే కొట్టేస్తాడు. మా అమ్మ ఏం తక్కువ కాదులే, కానీ చాలా గొడవ చేస్తారేమో అంది దిగులుగా.
తను తల్లిదండ్రుల గయ్యాలితనం గురించి నాకు చాలాసార్లు చెప్పింది. ఇంకెలా బంగారం అన్నాను గోముగా. అదే నేను ఆలోచిస్తున్నా అంటూ ఆకాశం కేసి చూసింది. నీ మెడ సన్నగా ఎంత బాగుంటుందో, అసలు ఆ కూరగాయలు అమ్మే మొరటోడికి ఎలా పుట్టావే నువ్వు అన్న. ముద్దుగా అంతే ఒరేయ్ అంటూ చెంప పగలగొట్టింది. అబ్బా ఎంత బలంగా కొట్టావే చిరుకోపంగా అంటూ చెంప తడుముకున్నాను. పోరా, మా అమ్మా నాన్నల్ని ఏమీ అనకు వయ్యారంగా చెంపపై కుడి చేత్తో పొడిచింది. సరే ఆ విషయం వదిలేసి ముందు ఈ విషయం తేల్చు అన్న. భయంగా ఉందిరా. నువ్వేం భయపడకు, మనమేం మైనర్లం కాదు, మేజర్లం. నీ మొహం, మా నాయన మొరటోడు, ఆయనకవేమీ తెలియదు, చంపి పాతరేస్తాడు. నాకు కొంచెం భయమేసింది. నా మొహంలో కూడా వ్యక్తం అయినట్టుంది. తను వెంటనే ఇదేరా నా భయం అంది. ఇదా నీ భయం అంటూ పక్కపక్కా నవ్వాను. తమాషా కాదు, నేను ఆడి నుంచి వచ్చేస్తే మా నాన్న నిన్ను పాతరేస్తాడు. నన్నెందుకు, లేకపోతే నన్నేస్తాడా? నేను ఆడి నుంచి వచ్చాను అంటే పోట్లాడే వస్తాను. మా నాన్న నన్ను ఎదుర్కోలేడు, అందుకు నీ మీద చూపెడతాడు. నువ్వు ఎదుర్కోగలవో లేదో అని అనింది. నేను మనసులో వాళ్ళ నాన్న తనను ఎదుర్కోలేడు అంటే తన మీద అంత ప్రేమ కాబోలు అనుకున్నాను. పైకి మనం పోలీస్ స్టేషన్లో పెళ్లి చూసుకుందాం అన్నాను. ఏం చేస్తావో ఏమో దిగులుగా అంటూ నా చేయి పట్టుకునింది. కొద్ది రోజుల తర్వాత మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం. అమ్మయ్య, ఇద్దరం పెళ్లి చేసుకున్నాం. తను ఏం చేసిందో ఏమో, వాళ్ళ అమ్మ కానీ నాన్న కానీ మా మీద పెద్దగా గొడవలకు రాలేదు. తనని తీసుకుని మా ఇంటికి వచ్చేశాను. కొంతకాలం హాయిగా గడిచింది. ఎంత పొద్దెక్కినా నిద్ర లేవని నా భార్యని చూసి ఇంతసేపు పడుకుంటే ఎట్లా అన్నాను ఒకరోజు. లేచి ఏం చెయ్యాలి అంది విసుగ్గా. పని చెయ్యి క్యాజువల్గా అన్నా. పనా నాకు రాదు, నేను ఎప్పుడు చేయలేదు అంది. పైగా ఎందుకు చెయ్యాలి అంది. ఎందుకంటే మా అమ్మ నాన్న పనికి పోతున్నారు కదా, నేను పనికి పోతున్నాను, నువ్వు ఇంట్లో ఏం చేస్తావు, అందరికీ వండి పెట్టచ్చు కదా అన్నా. ఏంటి కోపంగా చూసింది. అంత కోపం ఎందుకో నాకు మొదట అర్థం కాలేదు. నేను నీ దగ్గరకు వచ్చి మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వండి పెడతా అని చెప్పానా అడిగింది మళ్ళీ కోపంగా. నాకు మొదట అర్థం కాలేదు. పోనీ నువ్వు నన్ను అడిగావా అందరికీ వండి పెట్టాలి అని అని అడిగింది.
ఇందులో అడిగేదేముంది? అందరికీ వండి పెట్టడం నాకు కుదరదు. మా ఇంట్లో ఎన్నడూ చేయలేదు, ఇప్పుడు నేను చేయను గట్టిగా అరిచినట్టు చెప్పింది. నెమ్మదిగా మాట్లాడు, మా అమ్మ వింటే బాధపడుతుంది అన్నాను. వాళ్ళు బాధపడే విషయాలు నేనేం చెప్పాను? మా అమ్మ నాన్న కంటే బాగా చూసుకుంటాను అన్నావు, అందుకే నేను వచ్చాను నీతో. వంట చెయ్యాలి అని ఏ రోజు నువ్వు నాతో చెప్పలేదు. నువ్వు అందంగా ఉంటావు ఎల్లో డ్రెస్సులో, నీకు సూపర్గా ఉంటుంది గ్రీన్ డ్రెస్సు, రెడ్ డ్రెస్ అదిరింది, హీరోయిన్ లాగా ఉంటావు. హీరోయిన్ ఏంటి, వాళ్ళందరూ నీ ముందు దిగదుడిపే, నిన్ను మించిన వాళ్ళు లేరు. ఇవి కదా మాట్లాడావు. కానీ మీ ఇంటికొస్తే వంట చేయాలని ఏమన్నా మాట్లాడావా? అడిగి ఉంటే అప్పుడే అన్నీ చెప్పేదాన్ని కదా. ఏంట్రా అదన్నీ మాట్లాడుతుంటే చూస్తున్నావు అంటూ మా అమ్మ వచ్చింది మధ్యలో. చూడక ఏం చేయాలని మీ ఉద్దేశం? దబాయించినట్టుగా అడిగింది మా అమ్మని. ఏయ్ ఏంటి నువ్వు మా అమ్మని ఎదిరించి మాట్లాడుతున్నావు అని కోపంగా అడిగాను. ఎందుకురా అంత కోపంగా మాట్లాడతావు? ఏంటిరే రేయ్ అంటున్నావు? ఏరా నీకు ఇదేమన్నా కొత్తనా? పెళ్ళి కాకముందు నా చేత పదే పదే పిలిపించుకున్నావుగా అంది. మా అమ్మ నాన్న కంటే బాగా చూసుకుంటానని నన్ను మోసం చేశావు అంటూ ఏడుస్తూ అటు తిరిగి పడుకుంది. నేను మోసం చేయడం ఏమిటి? తనే నన్ను మోసం చేసింది, నేనే మోసపోయాను అనుకున్నాను మనసులో. అందరూ ఆడపిల్లల్లా తను నాకు వంట చేసి పెడుతుంది అనుకున్నా. మరేం మాట్లాడక డ్యూటీకి బయలుదేరి వెళ్ళిపోయాను. సాయంత్రం తిరిగి వచ్చేసరికి పొద్దున్న ఎలా ఉందో అలాగే ఉంది మంచంపై. తిన్నట్టు కూడా లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. బతిమాలడం నాకేం కొత్త కాదు. సరే వెళ్ళి మంచంపై కూర్చున్నాను. ఒంటిపై చేయి వేయగానే గట్టిగా కసురుకుంది. ఇక అమ్మా నాన్న వచ్చే టైం అయింది, వాళ్ళ ముందు ఏ గొడవ వద్దు, దయచేసి మామూలుగా ఉండు అన్నాను. ఎందుకు ఉండాలి? నువ్వు నన్ను మోసం చేసావు అంది మళ్ళీ. నాకు కోపం వచ్చింది. ఏం మోసం చేశాను అని అడిగాను. మా అమ్మా నాన్న కంటే బాగా చూసుకుంటాను అన్నావు, ఏం చూసుకున్నావు? ఇంకా ఏం చేయాలి నీకు అడిగాను. ఆహాహాహా, ఏం చేసి ఉద్ధరించావు? నాకేమైనా బట్టలు కొనిచ్చావా? పెళ్ళై మూడు నెలలైంది. మా అమ్మ వాళ్ళు నెలకు ఒక డ్రెస్సు కొనేవాళ్ళు. నీతో పరిచయం అయినాక నీకోసమని ఏడిపించి మరీ కొనిపించేదాన్ని. నీ పొగడతలకు మురిసిపోయి నీ వెనక వచ్చాను. నేనే రోజు వంట చేయలేదు అంటే వినకుండా వంట చేయి వంట చేయి అంటావు, ముక్కు ఎగబీలుస్తూ కళ్ళు తుడుచుకుంటూ అంది. మా మధ్య దూరం పెరుగుతోంది. తను నా మాట ఏమీ వినడం లేదు.
ఇక ఇది నా వల్ల కాదని మీ ఇంటికి పో అన్నాను. ఏయ్ ఏందిరా పోయేది అంది. దాని ధైర్యానికి ఆశ్చర్యపోయాను. ఏంటి మాటకొస్తే రే అంటావు అన్నాను. అలా పిలిస్తే ఇష్టపడే కదా ప్రేమించావు, ఇప్పుడు ఏమైందంట? నీకోసం ఇంటి నుంచి వచ్చాక మళ్ళీ ఇంటికి ఎట్లా వెళ్ళమంటావు? మీ అమ్మ ఏమన్నా వాళ్ళ అత్త మామలకు చేస్తుందా? నేనెందుకు చేయాలి? అయినా వంట చేయడానికి తీసుకొచ్చావా నన్ను? అలా అనుకుంటే పెళ్ళికి ముందే చెప్పి ఉండాల్సింది. అప్పుడు నాకు ఇష్టమైతే వచ్చి ఉంటాను, లేకపోతే లేదు. ఇప్పుడు ఇంటికి వెళ్ళాను అనుకో, మా నాన్న నిన్ను ఊరికే వదలడు. ఏం బెదిరిస్తున్నావా? ఏం చేస్తాడే మీ నాన్న? నాకు రోషం వచ్చింది. ఇదిగో ఓవరాక్షన్ చేయకు, పెళ్ళికి ముందే నిన్ను చావుగొట్టేవాడు, కాకపోతే నేను ఎదుర్కొన్నాను. ఇప్పుడు ఏడుస్తూ ఇంటికి వెళ్ళాను అనుకో, ముందు నీ పని పట్టి తర్వాత నా పని పడతాడు. ఏం చేసినా నన్నైతే మళ్ళీ దగ్గరకు తీసుకుంటాడు. నీ వల్లే నేను మా నాన్నకు దూరమైనాను అనే కోపంలో ఉన్నాడు. నేను నిన్ను కానీ వ్యతిరేకించానో నీ పని అంతే కథం బెదిరించింది. గొడవలు ముదిరాయి. మా అమ్మ నాన్న నువ్వు చవట అన్నారు. పెళ్ళాం చేత పనులు చేయించుకోలేని వెదవ్వి అన్నారు. గొడవలు బాగా ముదిరాయి. ఒకరోజు నా పెళ్ళాం పుట్టింటికి వెళ్ళిపోయింది. పుట్టింటికి వెళ్ళిన నా పెళ్ళాం వాళ్ళ తల్లిదండ్రులను తీసుకొని కోర్టుకెక్కింది. పెళ్ళయి ఆరు నెలలు కూడా కాకముందే విడాకులు కుదరవు అన్నారు. దాంతో చీటింగ్ కేసు, గృహహింస కేసు నా మీద పెట్టాలనుకున్నారు. మొదట కౌన్సిలింగ్కి పిలిచారు. కౌన్సిలింగ్లో మా ఇద్దరిని చూసి ఆ కౌన్సిలరు వాయించి పడేశాడు. కనీసం ఇరవై ఏళ్ళు కూడా లేవు, అప్పుడే పెళ్ళి, విడాకులు, ఛీ యువత పాడైపోతుంది అన్నారు. మేమిద్దరం ఏం మాట్లాడలేకపోయాం. మా కారణాలు విని తల పట్టు కూర్చున్నాడు ఆయన. తర్వాత కొద్దిసేపు తర్వాత, ఈరోజు యాభై కేసులు ఇలాగే వచ్చినాయి. ప్రేమలు, పెళ్ళిళ్ళు, అతి చిన్న వయసులో మీ తొందరపాటికి విడాకులు, కనీసం నెలలు కూడా కాపురం చేయరు. ఏం ప్రేమలు, ఎందుకీ పెళ్ళిళ్ళు, మాకు తలనొప్పులు కాకపోతే. రెండు నెలలు కూడా ప్రేమించుకోరు, అప్పుడే పెళ్ళి. జీవితాంతం కలిసి ఉండాల్సిన జీవితాన్ని ఇంత తేలిగ్గా తేల్చేస్తారా? మీకన్నా పిల్లలు లేరు, అక్కడ బయట ఉన్న సగం మంది జంటలకి పిల్లలున్నారు. వాళ్ళు ఏమవుతారు అసలు అనే ఆలోచనే లేదు, ఆవేశం తప్ప.
ఓ డ్రెస్సు కొనుక్కున్నా అది ఎన్ని రోజులు మన్నుతుంది అని చూస్తాం కదా. పెళ్లి చేసుకుంటే ఎన్ని రోజులు కలిసి ఉంటామని కూడా ఆలోచించారా? ఎలా కలిసి ఉండాలి, కనీసం పెళ్లి తర్వాత ఎలా ఉంటుంది, ఎలాంటి సమస్యలు వస్తాయి అని ఏ ఏ ఆలోచన ఉండదు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క జంటకి ఇంటి పనులే పెద్ద సమస్యగా చెప్తున్నారు. ఇంటి పనులు ఎక్కువగా ఉన్నప్పుడు లేకపోతే చేసుకోలేనప్పుడు పని మనుషులు పెట్టుకోవచ్చు కదా. వాళ్ళు సరిగా చేయరు అనుకుంటే ఇద్దరూ కలిసిమెలిసి చేసుకొని ఒకరికొకరు సహాయంగా ఉండొచ్చుగా. ఆహా, అది ఉండదు. ఎవరో ఒకరే చేయాలనే నెపం ఒకరి మీద ఒకరు తోసుకోవడం, ఆ కారణంతోనే కొట్టుకోవడం, విడిపోవడానికి రావడం. ఇక్కడ కౌన్సిలింగ్కి వచ్చిన సగం మంది జంటల్లో భార్య ఇంటి పనులు చేయడం లేదని భర్త విడాకులు అడుగుతాడు. నా భర్త నాకు కావాల్సినవి కొనిపెట్టడం లేదని భార్య విడాకులు అడుగుతుంది. లేదా ఇంకో సిల్లీ కారణాలు ఉంటున్నాయి. ఏ పెళ్లి చేసుకునే ముందు ఇవి ఏమి ఆలోచించుకోరా? పెళ్లి తర్వాత ఎలా ఉండాలి, ఏం పనులు చేసుకోవాలి, ఎలా సంపాదించుకోవాలి, ఎక్కడ ఉండాలి అని జీవితానికి అవసరమైన ఆలోచనలు ఏవి ముందుగా మాట్లాడుకోరు. ఎంతసేపు సినిమాలు షికార్లు తిరగడం, అది బోర్ అనిపించినప్పుడు పెళ్లి చేసుకోవడం, నచ్చలేదు అంటే విడాకులు తీసుకోవడం. మీకన్నా పిల్లలు లేరు, బయట ఉన్న సగం మంది జంటలకి పిల్లలున్నారు. ఇలా విడిపోతే పిల్లల గతి ఏమవుతుంది అని ఆలోచించారు. మీలాంటి వాళ్ళ వలన సమాజం పాడైపోతుంది. ఒకసారి ఇద్దరు బయట కూర్చొని పెళ్ళికి ముందు మీ ప్రేమను గుర్తు తెచ్చుకోండి. ఒక నెల రోజులు ఒకరికొకరు దూరంగా ఉండి ప్రశాంతంగా భవిష్యత్తు గురించి ఏం జరుగుతుంది, ఏం జరగబోతోంది అని ఆలోచించి తర్వాత మళ్ళీ నా దగ్గరకు రండి. విడాకులైతే చట్టపరంగా రావు. విడాకులే కావాలనుకుంటే చీటింగ్ కేసు పెట్టుకోండి, లేదా ఇద్దరు ఇష్టంతో విడిపోవాలి. దానికి వేరే రూల్స్ ఉన్నాయి అని చెడామడా వాయించేసి బయటకు పంపించాడు. బయటకు వచ్చాక తను ఏడుస్తూ, మన ఇద్దరిలో ఎవరు ఎవరిని మోసం చేస్తున్నారో నాకు తెలియలేదు. కనీసం మీ ఇంటి దగ్గర ప్రశాంతంగా కూడా నిద్రపోలేకపోయాను. ఎప్పుడు ఏ గొడవ జరుగుతుందో అని, ఏం చేస్తారో అని ఏడుస్తూనే ఉన్నా. ముక్కు చీదుతూ బయలుదేరింది. అమ్మయ్య, నేను కొద్ది రోజులు ప్రశాంతంగా ఉండొచ్చు అనుకున్నాను. అంతలోనే కొద్ది రోజులని ఎందుకు అనుకున్నాను? తను మారి వస్తుందనా, లేక నేను మారుతాననా? మాది నిజమైన ప్రేమేనా లేక ఆకర్షణ?
కాలమే చెప్పాలి అని ఆలోచించుకుంటూ ఇంటి దారి పట్టాను. ఒక నెల రోజుల తర్వాత తన నుంచి నాకు మెసేజ్ వచ్చింది, నేను ప్రెగ్నెంట్ అయ్యాను, ఏం చేయమంటావు అని. అంతే, నాలో మళ్ళీ ప్రేమ చిగురించడం మొదలుపెట్టింది.
కథ సమాప్తం. కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, నమస్తే.